హలో అందరికీ, welcome back to my channel. నేనైతే ఫస్ట్ టైం చేయడము సున్నుండలు. రవ్వ లడ్డు, బూందీ లడ్డు అవైతే ముందు చేశాను, కానీ సున్నుండలు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా నేను కూడా కొన్ని వీడియోస్ని చూసి అయితే చేశాను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తోనే కొలతలు అయితే తీసుకున్నాను, అదే మీకు చెప్తాను. ఇక్కడ నేను ఒక గ్లాసు మినపగుళ్ళని తీసుకున్నాను. నేనైతే ఇది వాష్ చేశాను, ఎవరు అయితే ఏం చెప్పలేదు, కానీ నేనైతే వాష్ చేసి ఆరపెట్టి అయితే చేస్తున్నానంత. సో మినపగుళ్ళు మంచిగా ఆరాక దాన్నేమో ఒక కడాయిలోకి అయితే వేసుకొని దాన్నేమో సిమ్లోనే మొత్తం దూరగా వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కానీ ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేయాలి, ఎందుకంటే అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. మినపగుళ్ళు వేగుతున్నప్పుడైతే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. కొంతమంది అయితే ఇందులో బియ్యం వేస్తున్నారు, కొంతమంది అయితే వేయట్లేదు. నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఈ మినపగుళ్ళు మంచిగా వేయించాక ఒక 2 స్పూన్స్ బియ్యం అయితే వేసి వేయించుకున్నాను. కొంచెం సేపు ఇట్లా వేస్తే సరిపోతుంది. బియ్యంని ఎందుకు వేస్తారంటే పళ్ళకి అతుక్కోకుండా ఉంటుందంట, అందుకని వేస్తారంట. అందుకని నేను కూడా ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఇదంతా మనము సిమ్లోనే చేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం వేగాక దీన్ని ఆరపెట్టుకోవాలి. ఇది చల్లారాక దీన్నేమో మిక్సర్ గ్రైండర్లోకి అయితే వేసుకోవాలి. మిక్సర్ గ్రైండర్లో ఏమో మనకి మొత్తం పౌడర్ లాగా అయితే అయిపోవాలి ఇది. దీన్ని ఈ విధంగా పౌడర్ లాగా పట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. నేనైతే ఇక్కడ 1 గ్లాస్ మినప్పప్పుకి 3/4 గ్లాస్ షుగర్ని అయితే వేసుకున్నాను. మీకు ఇంకా తీపి కావాలంటే 1 గ్లాస్ మినపప్పుకి 1 గ్లాస్ షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకొని మనం చేసుకున్న మినప్పప్పు పౌడర్ ఉంది కదా, దాంట్లోకి అయితే వేసుకోవాలి. నాకైతే స్వీట్ అయితే కరెక్ట్ అనిపించింది. మీకు కావాలంటే 1 గ్లాస్ మినపప్పుకి 1 గ్లాస్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక పావు కప్పు నెయ్యినైతే తీసుకున్నాను. దీనికన్నా కొంచెం ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే ఒకవేళ నెయ్యి దీంట్లోకి సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ లడ్డూలు చేసుకోవచ్చు. దీంట్లోకి ఇప్పుడు మనం కాచిన నెయ్యిని ఈ పౌడర్లోకి వేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఈ పౌడర్లోకి మొత్తం నెయ్యినైతే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని లడ్డూల్లాగా అయితే చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. మీకు ఒకవేళ లడ్డూలు చుట్టడానికి రాకపోతే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని చుట్టుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా చుట్టడానికి అయితే వచ్చేసాయి. నేను కొన్ని వీడియోస్లో అయితే చూస్తే అందులో అయితే పంచదార సున్నుండలకి నెయ్యి అయితే తక్కువ పడుతుంది అంట, బెల్లం సున్నుండలకి అయితే నెయ్యి ఎక్కువ పడుతుందంట. నాకైతే ఇక్కడ కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్కి అయితే సరిపోయింది. నేను నెక్స్ట్ టైం అయితే బెల్లం సున్నుండలు ట్రై చేసినప్పుడు ఆ వీడియోని కూడా పెడతాను. ఇంకా నాకైతే ఇది ఈజీగా వచ్చింది. మీకు కూడా ఎవరైనా చేయాలనుకుంటే ట్రై చేయండి. మళ్ళీ ఇంకోసారి మెజర్మెంట్ని అయితే చెప్తాను. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక 2 స్పూన్స్ రైస్, ఇంకా 3/4 కప్ షుగర్, ఒక హాఫ్ కప్ అయితే నెయ్యిని అయితే కాచుకొని ఉంచుకోండి. మనకి ఒక పావు కప్పు కన్నా ఎక్కువ పడుతుంది అంతే, హాఫ్ కప్పు కూడా ఫుల్ పడదు. అది మీరు కలుపుకుంటున్నప్పుడు అర్థమవుతుంది మీకు. లడ్డూలు చుట్టడానికి వస్తే అంత నెయ్యి అయితే సరిపోతుంది. ఇంకా ఈ లడ్డులని అన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఒక లడ్డూని అయితే చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. మేమైతే ఒక 2 డేస్లోనే తినేసాము. ఇట్లా పట్టుకుంటే ఇలా సాఫ్ట్గా అయితే ఊడొచ్చేస్తుంది. మా ఇంట్లో వాళ్ళ అందరికైతే నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో కొంచెం షేకీ షేకీగా ఉండొచ్చు, ఎందుకంటే నేనే నార్మల్గా వీడియో తీసానమాట. ఎలా వస్తుందో చూద్దాము, ట్రై చేద్దామనేసి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్స్లో అయితే పెట్టండి మీకు ఎలా వచ్చిందనేసి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.